అండి, నేను మీ సురేష్. ఈరోజు మనం ధసఫర్నీ కషాయం రిజల్ట్ గురించి ఏం మాట్లాడుకుందాం. మీకు నేను ఆల్రెడీ ఇప్పుడు నేను ఫస్ట్ అంటే ఇంచుమించు ఒక వన్ వీక్ బ్యాక్ తీసిన వీడియోస్ అన్ని ఫస్ట్ క్లిప్ చూపిస్తాను. ఆ క్లిప్ చూపించిన తర్వాత ఇప్పుడు ఈ రోజే నేను ఆల్రెడీ అన్ని మళ్ళీ రీషూట్ చేశాను. ప్రతి వీడియో మళ్ళీ తీసాను. ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉందనేది దానికి అటాచ్మెంట్ ఫస్ట్ నేను అప్పుడు తీసింది, దానికి ఇప్పుడు అటాచ్మెంట్ చేసింది, రెండు కలిపి మీరు చూద్దరు. కానీ ఇప్పుడు వీడియో మాత్రం కంప్లీట్ ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో మళ్ళీ దీని గురించి నేను ఒక చిన్న నేను మిస్టేక్ చేశానండి. ఆ మిస్టేక్ అనేది వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను లాస్ట్ మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా క్లియర్గా. హలో అండి, మనం ధసఫర్నీ కషాయం తయారు చేసాం కదా, అది రిజల్ట్ ఈరోజు అసలు అయ్యిందో లేదని చెప్పి మన చిన్న స్ప్రేయర్తో కొన్ని కొన్ని మొక్కలకి శాంపుల్ వాడి చూద్దాం. అది ఈరోజు కొడతాను నేను. కొట్టిన తర్వాత మన రిజల్ట్ చూస్తాను ఎంతవరకు పనిచేసింది, ఒక రోజులో పనిచేసిందా రెండు రోజుల్లో పనిచేసిందా నాకు తెలుస్తుంది కాబట్టి అది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు దాన్ని యాడ్ చేసి ఒక వీడియో కింద నేను పోస్ట్ చేస్తానండి. దీంట్లో ఇది రెండు లీటర్ బాటిల్ కాబట్టి ఫస్ట్ రెండు లీటర్లు పోద్దాం. ఇందులో మనం ట్వంటీ లీటర్స్ అంటే నైన్టీన్ లీటర్స్కి వన్ లీటర్ దాని మెజర్మెంట్స్ మనం అనుకున్నాం కాబట్టి మనకి టూ లీటర్ కాబట్టి దీనికి హండ్రెడ్ ఎంఎల్ పోద్దాం. మనం తయారు చేసింది హండ్రెడ్ ఎంఎల్ పోసి మన దగ్గర ఉన్న మొక్కలకి కొన్ని కొన్ని మొక్కలకి చూద్దామండి. చూసిన తర్వాత దీనికి మెజర్మెంట్ స్కేల్ ఆల్రెడీ దీంట్లో ఉంది కాబట్టి ఎక్కువ అయింది. ఓకే అండి, ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది. దీంట్లో అది కూడా ఒక హండ్రెడ్ ఎంఎల్ మనం తయారు చేసిన లోషన్ కలిపిన తర్వాత మీకు మొక్కలకి నేను చూపిస్తాను. ఓకే, పాస్ గుడ్. ఆ రోజు మనం తయారు చేసాం కదా ధసఫర్నీ కషాయం, ప్రస్తుతానికి ఈ రోజుకి ఈ రూపంలో తయారైంది. ఇది హండ్రెడ్ ఎంఎల్ అండ్ క్యాప్, ఇది మెజర్మెంట్స్. ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ మనం తయారైందని బాగా కలిపాను, కర్రతో బాగా కలిపాను. ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసి, టూ లీటర్ వాటర్ కాబట్టి ఇదిగోండి, ఇది హండ్రెడ్ ఎంఎల్ తీసిపోద్దాం ఇందులో. ఓకే అండి, కరెక్ట్గా మీకు ఏమాత్రం తేడా లేని ఇంచుమించు కరెక్ట్గా టూ లీటర్ అయింది. ఇది ఇంకా కొంచెం లైట్గా కొంచెం తక్కువనే ఉంది. టూ లీటర్ వాటర్కి ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ పోసాం. ఇప్పుడు చూ కొన్ని రకరకాల ఒక నాలుగైదు రకాల ప్లాంట్స్కి మనం దీన్ని వాడి చూద్దాం. దీని రిజల్ట్ మీకు నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. ఓకేనండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం జిల్లేడు చెట్టు మీద ట్రై చేద్దాం. దీనికి విపరీతంగా చాలా ఒక చీడ అనే టైపు పేను బంక లాంటిది ఉంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, దీంట్లో చాలా టూ మచ్గా ఉంది. చూసారా, ఈ ఆరెంజ్ కలర్లో కనిపించేదంతా మీకు ఒక పేను జీడ అంటారు మన షాపులో. దీనికి ఆటోమేటిక్గా కింద వేరే పురుగు కూడా ఒకటి కనిపిస్తుంది. ఇక చూసారు కదా. ఇప్పుడు మనం మీరు అలా చూస్తున్నాం కానీ ఈ మొక్క ఫస్ట్ మనం దీనికి స్ప్రే చేద్దాం మన ధసఫర్నీ కషాయం అనేది. ఈ తర్వాత ఎప్పుడు పనిచేస్తుందో చూసి మీకు చెప్తాను ఎంతలో పనిచేస్తుంది అనేది.
చూస్తున్నారా, దీనికి ఫుల్గానే మొత్తం ఆకు నిండా తడిచేటట్టే స్ప్రే చేశాను చూడండి. ఇది ఫస్ట్ ఒకటి, పురుగు మీద కూడా చేస్తున్నాను. ఓకే, ఇది ఫస్ట్ అండి. మీకు మళ్ళీ నెక్స్ట్ వేరేది పాస్ కొట్టి సార్. చూడండి, ముందు చూసిన దానికి దీనికి ఎంత డిఫరెంట్ వచ్చిందో. సేమ్ అదే జిల్లేడు మొక్క ఇది. బాగా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేను వేరే స్ప్రే కూడా ఏం చేయట్లేదు. అప్పుడు కొట్టిన మొక్కే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. అప్పుడు చూసారు, ఈ ఆకు నిండా మొత్తం మనకి ఫుల్గా కనిపించేది ఆరెంజ్ కలర్లో పెయిన్ మొత్తం. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్గా ఉందో. బాగా తక్కువ పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నాయి అక్కడక్కడ. బాగా చూడండి, ఈ ఆకుకి ఆ ఆకుకి మొత్తం అవే ఉండేవి. అప్పుడున్న పురుగు కూడా ఎలా అయిందో చూడండి, అది మన పట్టు పురుగులా తయారైంది ఇప్పుడు. అది ఇప్పుడు పెద్దగా గొంగళ పురుగులా ఉండేది ఈ ఆకుకి. నేను ఎక్కడ చూస్తున్నారు కదా, ఒకటి రెండు కనిపిస్తున్నాయి అంతే. ఆకు నిండా ఉండేవి కానీ చనిపోయినట్టు కూడా ఏం కనిపించలేదు. కింద కూడా బాగానే అబ్జర్వ్ చేశాను నేను, చనిపోయి కింద ఏమన్నా పడతాయి అని, అలా ఏం అనిపించలేదు. షిఫ్ట్ అయిపోయినట్టున్నాయి ఎక్కడికో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి సొర సొర విత్తనాలు ఇవి. వీటికి మనం ప్లాంట్ డైరెక్ట్ ప్లాంటేషన్కి చిన్న మొక్కలు ఉన్నాయి. ఇట్లా ఒక చిన్న అదే లైట్గా పురుగు కొట్టినట్టు కనిపిస్తుంది కాబట్టి ఆనపకాయ విత్తనాలండి ఇవి. ఇది waste decomposer లోషన్లోనే నేను నానబెట్టి విత్తన శుద్ధి చేసి పెట్టిన మొక్కలు ఇవి. ఓకే, ఇవి కూడా చూడండి, ఇవి కొంచెం పెరిగినాయి, మొక్కలు పెరిగినాయి. కానీ అప్పుడు చిన్నప్పుడు వన్ వీక్ డిఫరెంట్ వచ్చింది కాబట్టి కొంచెం పెరిగినట్టున్నాయి. వీటికి పురుగులు అవి ఏం కనిపించట్లేదు చూడండి. పురుగులు కానీ దోమలు కానీ పెద్దగా వీటికి కూడా ఏమీ లేవు. అంటే ఆ రోజు కూడా లేవు, ఆ చిన్నప్పుడు కూడా కొట్టినప్పుడు కూడా ఏమి కనిపించలేదు వీటికి. అలానే ఇప్పుడు కూడా ఏమీ లేవు. బాగా అబ్జర్వ్ చేయండి. అవి ఇవి ఒకటే మొక్కలు అండి, కొంచెం పెరిగినాయి అంత వన్ వీక్ అవ్వడం వల్ల. ఇది ఆలు అండి, ఆలు మొక్కలు ఇవి, బంగాళదుంప మొక్కలు ఇవి. వీటికి కూడా చూద్దాం. ఇక్కడ దోమ కూడా ఎగురుతుందండి, పచ్చదోమ ఉంది, క్లియర్గా కనిపిస్తుంది నాకు. మీకు ఎగురుతుండొచ్చు అని అనుకుంటే తెలుసు, కనిపిస్తుండొచ్చు అనుకుంటున్నాను. ఇది ఆలు మొక్కలండి ఇవి. చూడండి, ఇది ఆలు అని చెప్పాను కదా, ఇది కూడా కొంచెం పెరిగింది. కాకపోతే ఆ రోజు దీనికి కొంచెం దోమ ఉండేది బాగా, ఇలా పైన మందు కొడుతున్న కూడా బాగా ఎగిరినట్టు కనిపించింది నాకు. ఈ రోజు ఏమో అది కూడా ఇది కూడా పర్వాలేదు, పెద్దగా ఏం బాగానే ఉంది. మనం మైనస్ ఏం కనిపించట్లేదు, పాజిటివ్ కూడా కొంచెం కనిపిస్తుంది కానీ మైనస్ అయితే నాకు పెద్దగా కనిపించట్లేదు. చూడండి, ఇది టమాటోస్ ఉన్నాయి, వీటికి కూడా కొడదాం. ఇవన్నీ మనకి ఎక్స్పెరిమెంట్స్ కింద ఉంటాయని చెప్పి కొడుతున్నానండి. దీని రిజల్ట్ మనకు తెలియాలి కదా ఖచ్చితంగా.
మనకి ఇది పనిచేసిందంటే మనం పెద్ద ప్లాంట్స్ కూడా వాడుకోవచ్చు. తయారైన తర్వాత కూడా తెలియట్లేదు ఎన్నాళ్ళు అవుతుందని, ఎన్ని రోజులుగా రెడీ అవుతుందో అది మనకు తెలియట్లేదు. కాబట్టి ఇవన్నీ చూస్తున్నారు కదా, that's clear. ఇలా ఇన్ని ప్లాంట్స్కి మనం చూస్తే మనకు ఐడియా ఉంటుంది. చూసారా, మా అబ్బాయి కూడా కొడుతున్నాడు. పిల్లలు కూడా బాగా ఆడుకునే ఆట బొమ్మలా బాగా బాగా అనిపిస్తుంది అది. ఇవన్నా దీనికి కొట్టు కొట్టు దాన్ని కొట్టు. పిల్లలకు కూడా ఈరోజు సండే కదండి, వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు, హాలిడే కాబట్టి వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇగో నాన్న ఇక్కడ కాయ కుళ్ళిపోయినట్టుంది చూడు, ఇక్కడ కొట్టు, ఇలా ఇగో దీన్ని కొట్టు. ఓకే, ఈ టమాటాస్లో కూడా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుందండి నాకు. ఎందుకంటే ఎండ పెరిగే కొలది టమాటాస్కి గ్రోత్ సరిగ్గా రాదు, నార్మల్గా వస్తూ ఉంటుంది అనమాట. కాకపోతే ఇప్పుడు నాకు గ్రోత్ కూడా బాగానే వచ్చిందేమో అని ఫీలింగ్ అనిపిస్తుంది. మరి నేను తయారు చేశానని ఉద్దేశంతో నాకు హ్యాపీనెస్ ఉందో తెలియదు, నిజంగానే వర్కౌట్ అవుతుందో తెలియట్లేదు కానండి పర్వాలేదు. అప్పటికన్నా ఇది నీకు మనకి బాగానే ఉంది. ఆ రోజు మా అబ్బాయితో కూడా కొట్టించాను ఇవి కొన్ని, వీటికి ఈ కాయలు ఉన్న వాటికి మా వాడే కొట్టేటప్పుడు. ఇవి ఈరోజు మనం కొట్టడం, నేను ఈరోజే కొట్ట ఈరోజు చూడడం జరిగింది, కొట్టడం కాదు, మొత్తం వీడియో తీసానంత. పర్వాలేదండి, హ్యాపీయే, మైనస్ అయితే ఏం లేదు, అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇంకా ముందు ముందు చేద్దాం ఇంకా ఈ విషయంలో వీడియోస్ బాగా. సరే కదా, మొత్తం వీడియో అన్నీ నేను వేరియంట్స్ డిఫరెన్స్ అన్నీ బాగా గమనించానండి. నాకు బాగా ఎక్కువ పాజిటివ్గా అనిపించింది ఏంటంటే ఒక జిల్లేడు చెట్టు కొట్టాను కదా, దానికి రకరకాల పెయిన్ అది బాగుండేది అప్పుడు. అదేమైందంటే ప్రతిరోజు నేను దాని దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేసేవాడిని. ఏమైందంటే కొద్దిగా కొద్దిగా తగ్గుతూ వచ్చేది అంతే, అంతే తప్ప మీకు కంప్లీట్గా ఒకేనాడు పోయింది ఏం లేదండి. ఈరోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, రేపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా కొంచెం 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 తగ్గిపోయేది అనమాట. మొత్తం అంతా క్లియర్ అయిపోయింది. ఏమంటే మూడు నాలుగు ఉన్నాయేమో, అంతకుమించి ఏమో ఇంచుమించు ఒక మోర్ దెన్ వన్ వీక్ అవుతుంది మనం కొట్టి, ఇంత లాంగ్ టర్మ్ తీసుకుంది. కింద కూడా ఎక్కడ చనిపోయినట్టు కనిపించలేదు. మామూలుగా మనం కెమికల్స్ కొడితే ఏమవుతుందంటే మీకు పురుగులు చనిపోతాయి కదా. ఇదైతే నాకు తెలిసి ఒకవేళ దీని పవర్కి పోయినాయేమో అనుకుంటున్నాను. ఎక్కడ చనిపోయింది నాకు ఒక్కటి కూడా అట్లీస్ట్ ఆకు అంత నిండా ఉండేది, ఆకు మీద కానీ కింద కానీ ఎక్కడ ఒక్కటి కూడా చనిపోయినట్టయితే నాకు తెలియలేదండి. చాలా డీటెయిల్గా చూశాను, ఎక్కడికో పోయినాయి. ఓకే, ఇదైతే నాకు పర్వాలేదు, బాగానే పనిచేసింది అనుకున్నాను. జస్ట్ ఒకే ఒక్క స్ప్రే చేశాను నేను అంతే, ఇంకా కంప్లీట్ మిగతా కూడా ఏం చేయలేదు. ఇంకా మనం కమర్షియల్గా ఏమన్నా పెట్టి వాటికి ట్రై చేయాలి, చూస్తే ఇంకా మంచి రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది కాబట్టి వస్తే మీకు నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. చూసారా, మీ అక్కడ ఆనియన్లో నేను టమాటోస్ కూడా కొట్టాను, అవి కూడా దోమ లేదు, పైగా చిగుళ్ళు గ్రోత్ బాగా వచ్చింది. ఇంకా ఇంకా ఎండ ఎక్కువ పెరిగే కొద్దీ టమాటా గ్రోత్ బాగా రావు, అది కొంచెం నాకు గ్రోత్ కూడా వచ్చినట్టే అనిపించింది. సరేనండి, ఇందులో నేను చేసిన మిస్టేక్ అన్నాను ఏంటో తెలుసా, మనకి టూ లీటర్కి వచ్చేసి అందులో మనం అట్లీస్ట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ రెడీ అయిన సొల్యూషన్ కలపాలి. ఫస్ట్ అందరూ కూడా అంటున్నారు ఒక పంపుకి ఒక లీటర్ ఈ పురుగు మందు కలిపినా కానీ ఒక ఐదు లీటర్ల వరకు మనకి వేస్ట్ decomposer సొల్యూషన్ కలపాలని అన్నారు. నేను ఆ టైంలో నా ఐడియా లేక only direct two litre water one litre అంటే ఒక్క లీటర్ తొమ్మిది వందల ఎంఎల్ వాటర్ పోసి హండ్రెడ్ ఎంఎల్ ధసఫర్నీ కషాయం పోటీ చేసి మీకు వీడియో తీసాను అనమాట. ఇంకా తర్వాత దాన్ని మనం ఏం చేయలేం కదా అని చెప్పి చూద్దాం ఎంతవరకు వస్తుందో అదే కంటిన్యూ చేశాను. ఇప్పుడు మనం చూసిన వీడియోలో వచ్చిన రిజల్ట్ అంతా అలాగేనండి. అందులో మనం ప్రిపేర్ అయిన సొల్యూషన్ అసలు ఏం కలపలేదు, తయారు చేసిన కషాయం కలిపాం తప్ప. అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కలపాలి టూ లీటర్ యాక్చువల్లీ, అది కూడా మనం కలపలేదు. ఓకే, కానీ బాగానే వచ్చింది. మనం అంత మరీ వేస్ట్గా తీసిపారే అవసరం లేదు. వీడియో లేట్ అయిందని ఏమనుకోకుండా, కొంచెం చిన్న పనులు ఉన్న జరుగుతున్నాయి మనకు ఫామ్లో, అందుకే కాస్త లేట్ అయింది. ఓకేనండి, ఉంటానండి, బాయ్.